హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నెల రోజుల తర్వాత మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేశానండి. మునుపట్లాగే ఇవాల్టి నుంచి ప్రతిరోజు ఒక వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి వంకాయ ఫ్రై. రోటీలోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా చేయాలో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు రెసిపీ పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి వంకాయ ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు వంకాయ ఫ్రై కోసం స్టవ్ మీద ముందుగా కళాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ పోపులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకున్నాం. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు వేగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పది పచ్చిమిర్చి, ఈ ఉప్పు కారాలు అన్నవి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, నేను వేసానని మీరు వేయొద్దు. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కాడలు, ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఉల్లిపాయ ఇలా లేత బంగారు వర్ణం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర కిలో వంకాయని ముందుగానే ఇలా కట్ చేసి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లో ఉంచాను. ఈ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. మనం చేసే ఈ ఫ్రైకి ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకుందాం.
ఈ ముక్కల్ని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పాలు, కాచి చల్లార్చిన పాలు. నేను ఇక్కడ అరకిలో వంకాయకి అరకప్పు పాలు తీసుకున్నానండి. మన క్వాంటిటీ మామూలు కొలతలు అంటే కనుక అవి ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి తరుగును కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. వంకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదా, రోజు రొటీన్లుగా కారము, కొబ్బరి, పల్లీలు ఇలాంటివి ఏవీ లేకుండా ఇలాగా పచ్చిమిర్చి పాలు పోసి ఇలా వంకాయ కూర ఒకసారి చేసుకోండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for all.